Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial Star Maa ఛానల్లో ప్రసారమై మంచి సక్సెస్ను అందుకుంది. ఈ సీరియల్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. Guppedantha Manasu serial hero heroine Mukesh Gowda and Raksha Gowda Rishi Vasudhara క్యారెక్టర్లో నటించి ఎంతోమంది అభిమానుల మనసును గెలుచుకున్నారు. Guppedantha manasu serial త్వరలో End కాబోతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ న్యూస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అయితే Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara and team అందరూ లాస్ట్ డే షూటింగ్ని జరుపుకొని చాలా సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్న ఫొటోస్ను కూడా షేర్ చేశారు. ఆ ఫొటోస్లో రిషి వసుధార అండ్ టీం అందరూ చాలా చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ జోడీ అండ్ guppedantha manasu serial team అందరినీ మేము ఎంతగానో మిస్ అవుతామంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Rishi Vasudhara and team enjoy చేస్తున్న బ్యూటిఫుల్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.